ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో పీ ఫోర్ అంటే ఉపాధి చూపించడం. తెదేపా ఎన్ఆర్ఐ విభాగంలో మనకి లక్ష మందికి ఉద్యోగాలు అయితే కల్పించబోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పీ ఫోర్ సర్వే అయితే జరిగింది కదా, ఈ పీ ఫోర్ సర్వేలో భాగంగా లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడానికి అయితే తీర్మానాలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో పీ ఫోర్ అంటే పేదలకు ఉపాధి చూపించడం అని ఏపీ ఎన్ఆర్ఐ అధ్యక్షుడు వేమూరి రవి అయితే అన్నారు. ప్రభుత్వాలు ఎన్జిఓల ద్వారా జరుగుతున్న ప్రయత్నాలకు భిన్నంగా పీ ఫోర్పై వినూత్న కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టారని చెప్పారు. ఇందులో భాగంగా తెదేపా ఎన్ఆర్ఐ విభాగం ఆధ్వర్యంలో రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు దేశ విదేశాల్లో లక్ష ఉద్యోగాలు కల్పిస్తున్నట్టయితే చెప్పారు. ఇప్పటికే పదిహేడు వేల ఉద్యోగాలు అయితే గుర్తించామని, వాటికి తగ్గట్టు యువతకు నైపుణ్య శిక్షణ అంటే ముందు ట్రైనింగ్ అయితే ఇస్తామని చెప్పారు కదా, సో ఆ ట్రైనింగ్ అనమాట. ఆ ట్రైనింగ్ అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. పేదరికం లేని సమాజం పీ ఫోర్ సంకల్పంపై ప్రభుత్వాన్ని వేమూరి రవి అయితే ప్రవేశపెట్టగా తాడికొండ ఎమ్మెల్యే మనకి తెనాలి శ్రవణ్ కుమార్ గారు అయితే మద్దతు తెలిపారు. చంద్రబాబు పేదరిక నిర్మూలన గురించి చెప్పినప్పుడు మొదట్లో మాకు అర్థం కాలేదు, తర్వాత ఆలోచిస్తే అది ఎంత మహత్తర ప్రాజెక్టు అర్థమైంది. సమాజంలో పది శాతం ఉన్న ధనికులు మిగిలిన తొంభై శాతం మంది పేదల అభ్యున్నతి కృషి చేస్తే పేదరిక నిర్మూలన అయితే ఎంత కష్టం అయితే కాదు. సో అందువల్ల ఏంటంటే ముఖ్యంగా మంగళగిరిలోని ఎంపవర్మెంట్ సెంటర్లో ఇప్పటికే చాలామందికి వివిధ రంగాల్లో నైపుణ్య శిక్షణ అయితే ఇచ్చాం, చాలామందికి ఉద్యోగాలు కూడా కల్పించాం. పీ ఫోర్కి ఇప్పటికే మంచి స్పందన వస్తుంది. సో పేదరిక నిర్మూలన ప్రయత్నం చేసేందుకు దాదాపు ఒక లక్ష మందికి అయితే ఉద్యోగాలు ఇప్పించేందుకు ట్రైనింగ్ అయితే తొందరలోనే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఎవరికి ఇస్తారంటే ట్రైనింగ్ ఆల్రెడీ పీ ఫోర్ సర్వేలో జరిగి ఎవరైతే ట్రైనింగ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వారందరూ కూడా ట్రైనింగ్లు అయితే ఇవ్వడానికి ట్రైనింగ్ పిలుస్తారనమాట. అక్కడున్న ఉద్యోగాలను బట్టి ఉన్న క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళని అయితే ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వారికి ట్రైనింగ్ ఇచ్చి జాబ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.